హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ప్రతినిత్యము బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు కథల రూపంలో మనకు అనుగ్రహిస్తున్నారు. ప్రతిరోజులాగా ఈరోజు కూడా ఒక సంతోషమైన మాటను మనకు తెలియజేయబోతున్నారు. బాబాగారి సందేశం ఏమిటో మనం తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి బాబాగారి దివ్య సందేశం ఏమిటో భక్తితో సంపూర్ణమైన నమ్మకంతో వినేందుకు ప్రయత్నం చేద్దాం. బిడ్డ, నీ కష్టము బాధలు అన్నీ నీ నుంచి తొలగిపోయి నువ్వు ఆనందించే ఒక మంచి మాటను నీకు తెలియజేయబోతున్నాను. నువ్వు ఏ విషయమై ఇంతగా బాధపడుతున్నావో ఆ బాధ తొందరలోనే నీ నుంచి తొలగిపోతుంది. నువ్వు ఏ విషయమై పదే పదే ఆలోచిస్తూ దుఃఖపడుతున్నావో ఆ కష్టం తొందరలోనే నీ నుంచి తొలగిపోతుంది అని నేను నీకు మాట ఇస్తున్నాను. తొందరలోనే నా పాదాలను తాకి నమ్మకంతో నువ్వు ఎదురు చూస్తున్న ఆ మంచి మాటను తప్పకుండా వింటావు. తల్లి, నాపైన సంపూర్ణమైన నమ్మకముంచు. నువ్వు నాపై ఉంచిన నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చెయ్యను. ఈ సందర్భంలో నీతో నేను ఒక సత్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. కాలం చాలా విచిత్రమైనది. ఒక మాట ఒకరికి చాలా దుఃఖాన్ని కలిగిస్తే అదే మాట మరొకరికి చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. అదిగో అలాగనే నేను నీకు మాట ఇస్తున్నాను. నీ విషయంలో నువ్వు అడిగినవన్నీ కూడా నేను నీకు చెయ్యకపోవచ్చు. నువ్వు కోరిన వాటన్నింటినీ కూడా నేను నీకు ఇవ్వలేకపోనువచ్చు. కానీ బిడ్డ, శాశ్వతమైన కష్టాలకు బాధలకు నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టను. ఎందుకంటే తల్లి, నాపై నమ్మకం ఉంచిన నా బిడ్డల బాగోగులు నేను కాక మరి ఎవరు చూసుకుంటారు?
ఇది నాకు చాలా సంతోషాన్ని కలిగించే విషయం. మళ్ళీ మళ్ళీ నేను నీతో చెప్తున్నాను, నీకు ఎటువంటి కష్టాన్ని నేను రానివ్వను. బిడ్డ, నాకు తెలుసు నీ బాధలు ఎలా తొలగించాలో, నీకు సంతోషాన్ని ఎలా కలిగించాలో. నువ్వు వినాలి అని కోరుకుంటున్న సంతోషకరమైన మాటను నీ దాకా ఎలా చేరవెయ్యాలో నీ బాబాకి తెలియదని నువ్వు అనుకుంటున్నావా? మరి నాపైన నమ్మకంతో ఉన్న నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతూ భయపడుతూ ఉన్నావు? బిడ్డ, నీతో మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నీ తండ్రిగా నీ సాయినైన నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను అని నువ్వు నమ్ముతున్నావు కదా. తల్లి, నీ సాయి నీతో ఉండగా ఏ కష్టము ఏ బాధ కూడా నీ వరకు రానివ్వనని నమ్ముతున్నావు కదా. మరి ఇలా నమ్ముతున్న నువ్వు ఇంతలా ఎందుకు బాధపడుతున్నావో దుఃఖపడుతున్నావో కూడా నేను అర్థం చేసుకోగలను. అయితే తల్లి, నువ్వు ఒక విషయం పూర్తిగా తెలుసుకో. ఏ కష్టమైనా ఏ బాధైనా నీ వరకు రావాలి అంటే ముందుగా నీ సాయి తండ్రినైన నన్ను దాటి నీ దగ్గరకు రావలసి ఉంటుంది. నేను నీకు ఎప్పుడు నీకు తోడుగా నీ కుటుంబానికి రక్షణ వలయంగా ఉంటానని మాట ఇస్తున్నాను. నేను ఎన్నడూ కూడా నిన్ను కష్టాలకు, బాధలకు, సమస్యలకు నిన్ను అప్పగించను. అందుకనే బిడ్డ, నీకు ధైర్యం కలిగేలా నువ్వు సంతోషించే కలలో కూడా ఊహించని ఒక గొప్ప శుభవార్తను నీ ముందుకు తీసుకురాబోతున్నాను. నేను నీకు ఒక మాట చెప్పాను అంటే అది ఖచ్చితంగా నీ జీవితంలో జరిగే తీరుతుంది. అటువంటి నమ్మకం నీకు ఉన్నప్పుడు నీ ప్రతి కష్టము కూడా నీ నుంచి తొలగిపోతుంది. అందుకోసమే బిడ్డ, నాపైన సంపూర్ణమైన నమ్మకాన్ని, భక్తి విశ్వాసాలను కలిగి ఉండమని పదే పదే నీతో చెబుతూ ఉంటాను. మరొక విషయం ఏమిటి అంటే, ఎవరో ఏదో చెప్పారు కదా సాయి, నా విషయంలో అది జరగదేమో అని ఆందోళన చెందవద్దు. ఈ క్షణమే నీ సాయిగా, నీ తండ్రిగా నీతో చెబుతున్నాను బిడ్డ, ఆందోళన కలిగించే ఏ విషయమైనా నీ మనసు నుంచి పూర్తిగా తొలగించు. నన్ను అడుగుతున్నావు కదా, నీ విషయంలో అన్నీ నేను తప్పకుండా జరిపిస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ సాయి వాక్కు బ్రహ్మవాక్కు. నీకు ఏమి కావాలో, నీ విషయంలో ఏది ఎలా జరిపించాలో, నీ సాయి ఏమి చేస్తారో అవన్నీ తొందరలోనే చూస్తావు. మరి నీ జీవితంలోనూ నీ ఇంటిలోనూ జరిగే ఈ సాయి లీల ఏమిటో అని అనుకుంటున్నావా? అది నువ్వు ఊహించలేనిది తల్లి. మరి ఆ అద్భుతాన్ని స్వయంగా నువ్వే అందుకునేందుకు ఎదురు చూస్తూ ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది అని మన సాయి సమర్థులు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మనం కూడా ఊహించనటువంటి అద్భుతాన్ని బాబాగారు చెయ్యగలరు. మనం నమ్మకంతో ఉంటే మన సమస్యలు అన్నీ తీరిపోతాయని మనం ఎప్పుడూ కూడా నమ్మకంతో ధైర్యంగా ఉంటే మన సమస్యలు అన్నీ తీరిపోతాయని, బాబాగారే మన ప్రతి సమస్యను తొలగిస్తానని ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. సాయినాథుడు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో రామయ్య అనే గాజుల వ్యాపారి ఉండేవాడు. రామయ్య ఎన్నో రకాల అందమైన గాజులను తయారు చేసి ఆ మట్టి గాజులను ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలలో అమ్మేవాడు. అయితే ఆ గ్రామాలలో ఎవరికి రామయ్య పేరు రామయ్య అని తెలియదు. అతన్ని అందరూ కూడా దుర్గాదాసు అని పిలిచేవాళ్ళు. దుర్గాదాసు తను తయారు చేసే మట్టి గాజులలో మొదట గాజుల జతను అమ్మవారి దగ్గర ఉంచేవాడు. ఆ గాజులను అమ్మ వేసుకునేట్లుగా భావించేవాడు. రోజు గాజుల వ్యాపారం కోసం వెళ్ళేవాడు. అలా వెళ్ళిన ప్రతి చోట కూడా ఆడపిల్లలకు వేసే గాజులను అమ్మవారికే వేసినట్లుగా భావించేవాడు. వాళ్లను దుర్గా అనే పిలిచేవాడు. అలా దుర్గాదాసు ప్రతిరోజులాగా ఒకరోజు గాజులు అమ్మడం కోసం తన మలారం తీసుకొని ఆ ఊరు నుంచి బయలుదేరి వాళ్ళ గ్రామానికి తూర్పు దిక్కుగా ఉన్న మరొక గ్రామానికి బయలుదేరి వెళ్తుంటాడు. ఆ రెండు గ్రామాలకు శివార్లలో ఒక చక్కటి చెరువు ఉంటుంది. ఆ గ్రామస్తులు ఎవరైనా కూడా ఆ చెరువు దగ్గరకే వచ్చి నీటిని తీసుకుని వెళుతూ ఉంటారు. దుర్గాదాసు అక్కడ నుంచి వెళుతుండగా వెనక నుంచి దుర్గాదాసును ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది. దుర్గాదాసు వెనుదిరిగి చూస్తే అతనికి ఒక ఇరవై ఏళ్ల వయసు కలిగిన ఒక చక్కటి అమ్మాయి కనిపిస్తుంది. దుర్గాదాసును చూస్తూ తనకు తన శరీర ఛాయకు సరిపోయేలా మూడు రకాల కలరు గాజులను తీసి ఇవ్వమని అడుగుతుంది. దుర్గాదాసు ఆమెను చూస్తూనే తను ఒక గొప్పింటి ఆడపిల్లని అతనికి అర్థమవుతుంది. ఎందుకంటే తన చేతికి అప్పటికే కొన్ని బంగారు గాజులు, నడుముకు ఒక చక్కటి వడ్డాణము, జడకి జడబిళ్ళలు, ముక్కుకు రెండు వైపులా కూడా ఒకవైపు బేసరి మరొక వైపు ముక్కెరతో ఎంతో చూడచక్కని రూపంతో అందంగా కనిపిస్తుంది. దాంతో దుర్గాదాసు ఆమె ఎవరా అనుకుంటూ ఎవరో నీటి కోసం ఈ చెరువు దగ్గరకు వచ్చి ఉంటారని, ఎందుకంటే ఆమె చంకలో ఒక బిందె కూడా కనపడడంతో దుర్గాదాసు ఆ విధంగా అనుకుంటాడు. అయితే ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆమెను ఆ గ్రామంలో చూసి ఉండడు. అయినప్పటికీ తను ఎవరో కూడా దుర్గాదాసు ఆమెను అడగడు. ఎందుకంటే ఆమె గొప్పింటి పిల్ల అనుకుంటున్నాడు కాబట్టి. గొప్పింటి పిల్ల అవ్వడంతో తను ఎప్పుడూ కూడా ఆ ఊరిలో బయటకు వచ్చి ఉండి ఉండదని, అందువలన ఈరోజు దుర్గాదాసు ఆమెను చూడగలుగుతున్నానని అనుకుని ఆమెను, అమ్మ దుర్గా, నీ చెయ్యి పట్టు, గాజులు వేస్తాను అని చెప్పి తన దగ్గర ఉన్న మలారంలో నుంచి ఆకుపచ్చ, పసుపు, ఎరుపు గాజులను తీసి ఆమె చేతికి వేస్తాడు. ఆమె ఆ గాజులను వేయించుకున్న తరువాత దుర్గాదాసు వైపు చూస్తూ, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, ఇది మా అత్తగారి ఊరు, అయితే నువ్వు వెళుతున్న ఆ పొరుగు గ్రామం మా నాన్నగారిది. అక్కడకు వెళ్ళి మా నాన్నగారికి చెప్పు, నీ కూతురు దుర్గా గాజులు వేయించుకున్నదని. నువ్వు అందరినీ పిలిచినట్టే నన్ను పిలుస్తున్నావు, కానీ నిజానికి నా పేరు దుర్గే. నువ్వు మా నాన్నగారి దగ్గరకు వెళ్ళి నేను గాజులు వేయించుకున్నానని చెప్పి ఈ మూడు జతల గాజులకి డబ్బులు అడుగు. ఆ గ్రామంలోని పెద్ద పురోహితుడైన నరసింహారావు గారే నా తండ్రి అని అక్కడకు వెళ్ళమని చెప్తుంది. అయితే నువ్వు వేసిన ఈ గాజుల కోసం డబ్బులు కొంచెం కూడా వదలవలసిన అవసరం లేదు. మా నాన్నని గట్టిగా నిలదీసి అడుగు, అతను తప్పకుండా నీకు ధనం ఇస్తాడు. ఎందుకంటే మా నాన్నకు మా అత్తగారి ఇంటి వారికి గొడవ జరిగింది. దాంతో మా నాన్న తనకు కూతురే లేదని మాట్లాడుతున్నాడు. కానీ నేను గాజులు వేయించుకున్నానని తెలిస్తే తప్పకుండా నీకు ధనం ఇస్తాడు. అలాగే మా నాన్న దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. ఒకవేళ మా నాన్న తన దగ్గర ధనం లేదని నీతో చెప్పచ్చు. అందుకోసం నువ్వు మా నాన్నకు డబ్బులు ఎక్కడ ఉన్నాయో కూడా చెప్పు. తను పూజ చేసే పూజా మందిరంలో మాకు తరతరాల నుంచి వస్తున్న బంగారు కుంకుమ భరిణ ఒకటి ఉన్నదని, అందులో ఈ గాజులకు సరిపోయే అంత ధనం ఉన్నదని నువ్వు వెళ్ళి మా తండ్రికి చెప్పి ఈ గాజులకు వచ్చే సరిపోయే ధనాన్ని అక్కడ తీసుకోమని చెప్తుంది. ఎందుకంటే నేను ఇప్పుడు ఇవ్వడానికి నా దగ్గర ధనం లేదు. మా అత్తగారి ఇంట్లో వాళ్లను అడిగి ఇవ్వడానికి నేను వాళ్లను అడిగి గాజులు వేయించుకోలేదు కాబట్టి వాళ్ళు నేను అడిగిన ఆ ధనం ఇస్తారో లేదో మా తండ్రి గారు మాత్రం తప్పకుండా ఇస్తారని అక్కడకు వెళ్ళి అడగమని దుర్గాదాసుతో చెప్తుంది. ఆ అమ్మాయి అంత గట్టిగా నమ్మకంగా చెప్పడంతో దుర్గాదాసు కూడా సరేనని చెప్పి అక్కడ నుంచి ఆ గాజుల మలారం తీసుకొని పొరుగు గ్రామానికి వెళతాడు. ఆ ఊరంతా తిరిగి గాజులు అమ్ముతాడు. మధ్యాహ్నానికి ఆ అమ్మాయి చెప్పినట్లుగా బ్రాహ్మణుడైన వేద పండితుడు నరసింహారావు ఇంటికి చేరుకుంటాడు. మధ్యాహ్నానికి అతను పిల్లలందరికీ కూర్చోపెట్టి వేదాధ్యయనం చేయిస్తూ ఉంటాడు. వాళ్ళు పొద్దున చదివినవన్నీ మధ్యాహ్నానికి గురువుగారికి చెప్తూ ఉంటారు. ఆ సమయానికి అక్కడికి చేరుకున్న దుర్గాప్రసాదు అక్కడ ఉన్న ఆ గురువుగారిని పిలుస్తాడు. అయితే అతను ఎందుకు వచ్చాడో శిష్యులు వెళ్ళి అడుగుతారు. అయితే తను తన శిష్యులతో కాదని గురువుగారితోనే మాట్లాడవలసి ఉన్నదని చెప్తాడు. అందుకు నరసింహారావే లేచి వస్తాడు. దుర్గాప్రసాదు నరసింహారావు గారితో, మీ కుమార్తె పొద్దున నా దగ్గర గాజులు వేయించుకున్నది. ఆమె గాజుల మోయను రెండు కాసుల ధనం ఇవ్వవలసి ఉన్నదని, ఆ ధనం ఇస్తే తీసుకొని వెళతానని చెప్తాడు. ఆ మాటలు వింటూనే అతను ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అతనికి కుమార్తెలు లేరు, తనకు ఉన్నది నలుగురు కూడా కొడుకులే. అది వింటున్న నరసింహారావు, నువ్వు ఎవరనుకుని ఇక్కడికి వచ్చావు? నాకు అసలు కుమార్తెలే లేరు, ఉన్నది నలుగురు కొడుకులేనని చెప్తాడు. ఆ మాటలు వింటున్న దుర్గాప్రసాదు, నీ మీ పేరు నరసింహారావే కదండి అని అడుగుతాడు. అందుకు అతను అవునని చెప్పడంతో అలా అయితే నేను సరైన ప్రదేశానికే వచ్చాను. మీ అమ్మాయి నాకు అంతా ముందుగానే చెప్పింది. మీ అమ్మాయి అత్తగారి ఇంటి వారికి మీకు గొడవ జరిగినదంట. అప్పటి నుంచి మీరు నాకు కూతురే లేదని చెప్తున్నారని అన్నది. ఎంత కోపం వచ్చినా తన బిడ్డను తాను కాదని అనుకోకూడదు. బిడ్డలు లేని నేను ఎన్నోసార్లు అనుకుంటున్నాను ఆ సర్వేశ్వరుడు నాకు ఒక సంతానమైనా ఇవ్వాలని. నేను పూజించే దుర్గా నాకు ఎప్పటికైనా సంతానమిస్తుందని. మీకు చక్కగా ఆడపిల్ల ఉండి కూడా ఇలా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా నేను మీ పిల్లకు గాజులను వేశాను. ఆ గాజులకు కాను మీ దగ్గర ధనం తీసుకొని రమ్మనమని మీ అమ్మాయి చెప్పింది. అందుకని నాకు ఆ డబ్బులు ఇవ్వవలసిందేనని అడుగుతాడు. అతను అంత గట్టిగా మాట్లాడుతుంటే నరసింహారావు కూడా ఆశ్చర్యపోతాడు. అలాగే ఇళ్ల చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అక్కడ చేరి చూస్తూ ఉంటారు. ఎందుకంటే నరసింహారావుకి అతను అన్నట్లుగానే నలుగురు మగపిల్లలే తప్ప ఆడపిల్లలు లేరు. అతని పేరు చెప్పి ఇతని దగ్గర గాజులు వేయించుకున్నది ఎవరా అని అందరూ అనుకుంటూ ఉంటారు. అంతలో దుర్గాప్రసాద్కు ఆ అమ్మాయి చెప్పిన మాటల్లో ఒక విషయం గుర్తుకు వస్తుంది. మీ కూతురు దుర్గా నాకు ఒక విషయం చెప్పింది. మీ ఇంట్లోని పూజా మందిరంలో ఒక కుంకుమ భరిణ ఉన్నదట. అందులో రెండు కాసుల ధనం కూడా ఉన్నదని, ఆ గాజులకు సరిపోయే అంత ధనం అందులో ఉన్నదని, ఆ డబ్బులు ఇవ్వమని తనతో చెప్పినదని చెప్తాడు. ఆ మాటలు వింటున్న ఇతను ఆశ్చర్యపోతాడు. తనకు అరవై సంవత్సరాలని, తన ఇంటి పూజా మందిరంలో ఏమి ఉన్నదో తనకు తెలియదా అని, తన ఇంటి పూజా మందిరంలో కుంకుమభరిణే లేదని చెప్తాడు. అయితే దుర్గాప్రసాద్ మాత్రం కుంకుమభరిణ తప్పకుండా ఉన్నదని, అమ్మవారి ఫోటో వెనక ఉన్నదని తన కూతురే అతనితో చెప్పినదని చెప్తాడు. ఆ మాటలు వింటూ మంచంలో ఉన్న నరసింహారావు తల్లి లోపల నుంచి ఇదంతా విని ఆమెకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆ క్షణమే నరసింహారావును లోపలకు పిలుస్తుంది. అతనితో అతను చెప్పిన మాటలన్నీ కూడా నిజమే. మనింటి పూజా మందిరం లోపల ఒక కుంకుమ భరిణ ఉంది. ఆ పూజా మందిరాన్ని నాకు మా అమ్మగారు వాళ్లే ఇచ్చారు. అది మా తరతరాల నుంచి వస్తున్నదని, నాలుగు తరాల క్రిందటి వారు ఆ పూజా మందిరంలో ఒక కుంకుమ భరిణను పెట్టారని, తన ముత్తాత లలితాదేవిని ఎంతో భక్తితో పూజించేవాడని, అమ్మవారి అనుగ్రహంతో అతనికి ఆ కుంకుమ భరిణ లభించినదని, అప్పటి వరకు అతను ఎన్నో ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నాడని, అయితే అమ్మవారి అనుగ్రహంతో పొందిన ఆ కుంకుమ భరిణలో అతనికి నిత్య అవసరానికి సరిపోయే అంత ధనం ఆ కుంకుమ భరిణ నుంచి వచ్చేదని, ఇప్పుడు నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. నీ దగ్గర వేద విద్యకు వచ్చిన వాళ్లకు ఆహారం పెట్టే అంత ధనం కూడా లేని పరిస్థితులలో నువ్వు ఇబ్బంది పడుతున్నావు. అది చూసిన అమ్మే ఈ విధంగా అతని నోట ఈ మాట పలికించినట్లు ఉంది. నువ్వు వెళ్ళి ఒకసారి ఆ కుంకుమ భరిణను తీసి చూడమని చెప్తుంది. అయితే తల్లి శారదాంబ మాటలు విన్న అతనికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. తను ప్రతి నిత్యము కూడా ఆ పూజా మందిరాన్ని శుభ్రం చేసి పూజిస్తూ ఉంటాడు. తన చిన్నప్పటి నుంచి చూస్తున్న ఆ పూజా మందిరం లోపల ఒక కుంకుమ భరిణ ఉన్నదని అతనికే తెలియదు. అటువంటిది ఆ గాజుల వాడికి ఎలా తెలిసిందో అని ఆశ్చర్యపోతూ లోపలకు వెళ్ళి అతను చెప్పినట్లుగానే పూజా మందిరంలోని దుర్గామాత ఫోటోను తీస్తాడు. దాని వెనక ఒక చిన్న కీ లాంటి సొరుగు కనిపిస్తుంది. ఆ కీ తిప్పడంతో సొరుగు బయటకు వస్తుంది. ఆ సొరుగులో దగదగా మెరుస్తున్న ఒక బంగారు కుంకుమ భరిణ కనపడుతుంది. ఆ కుంకుమ భరిణ మూత తీయగానే మొదట ఒక రెండు కాసులు వస్తాయి. అవి తీయగానే మరొక రెండు కాసులు వస్తాయి. అలా అతను తీస్తున్న కొద్దీ కొంత ధనం వస్తూనే ఉంటుంది. ఆ ధనమంతటిని లెక్క వేయగా అతనికి ఇవ్వవలసిన రెండు కాసులే కాకుండా ఇతనికి ఎంతైతే అప్పు ఉన్నదో ఆ అప్పులన్నీ తీరిపోయి అతని కుటుంబానికి సరిపోయేంత ధనం అందులో నుంచి వస్తుంది. అది చూసిన నరసింహారావు ఎంతో సంతోషపడతాడు. దుర్గాప్రసాద్కు ఆ రెండు కాసులను ఇస్తూ నరసింహారావు అతనితో, నీ చేత ఆ నా కూతురు అని చెప్పి గాజులు వేయించుకున్న ఆ స్త్రీ ఎక్కడ ఉన్నదో చూపించమని అడుగుతాడు. అయితే అప్పటికే ఆ విషయం ఊరంతా పాకడంతో ఊరు ప్రజలందరూ కూడా అక్కడకు వస్తారు. నరసింహారావు కూతురు అని చెప్పి అతని చేత గాజులు వేయించుకున్నది ఎవరో చూడాలని అనుకుంటారు. వాళ్ళల్లో కొంతమందికి ఆమె అమ్మవారేనని, నరసింహారావు కష్టాలు తీరేందుకే అతని ఇంట్లోని కుంకుమ భరిణ అతనికి తెలిసేలా చేసేందుకే అమ్మ అనుగ్రహం ఎప్పుడు అతనికి తోడుగా అతనితోనే ఉన్నదని అతనికి తెలిపేలాగా చేసేందుకే ఈ గాజులు అతని చేత ఆ మాట పలికించినదని, ఈ గాజుల వాడికి అమ్మవారు ఆ రూపంలో కనిపించిందని, అయితే వాళ్ళు కూడా అమ్మను చూడాలి అనే సంతోషంతో అందరూ కూడా వాళ్ళ వెంట బయలుదేరి వస్తారు. అలా చాలామంది దుర్గారావు నరసింహారావులతో పాటు ఆ గ్రామం దగ్గర చెరువు దగ్గరకు వెళతారు. అయితే చెరువు దగ్గరకు వెళ్ళి చాలాసేపు చూస్తారు. కానీ అక్కడ ఎటూ కూడా ఆమె వచ్చి వెళ్ళిన అడుగులు కనిపించవు. చెరువు దాకా నడుచుకుంటూ వెళ్ళిన ఆ కాలి అడుగులు తప్ప చెరువు నుంచి తిరిగి వచ్చిన కాలి గుర్తులు కనిపించవు. ఆ తడి మట్టిలో నుంచి చెరువులోకి వెళ్ళినట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే అక్కడకు వచ్చిన కొంతమంది మాత్రం దుర్గాప్రసాదు అబద్ధం చెప్పినాడని, అయితే అతను అనుకోకుండా చెప్పిన మాటలు నిజమవ్వడంతో అందరూ అతనికి అమ్మవారే కనిపించి ఉంటుందని అనుకుంటున్నారని అలా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది మాత్రం ధనం కోసం వేసేవాడైతే ఈ గ్రామంలో అతను ఎంతోమందికి గాజులను వేశాడని, గాజులు వేసిన తరువాత ధనం ఇవ్వకపోయినా వాళ్ళను ఎప్పుడూ అడగలేదని, దుర్గా ప్రసాదు అటువంటి ఆలోచనలు కలిగినవాడు కాదని, అతనికి నిజంగానే అమ్మవారు కనిపించి ఉండవచ్చని అలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అయితే దుర్గాప్రసాద్ మాత్రం చెరువు వైపుకు వెళ్ళిన ఆ అడుగులను చూస్తూ చెరువు నుంచి మరి తిరిగి ఆ అడుగులు ఎందుకు వెళ్ళలేదా అని ఆలోచిస్తూ ఇరు గ్రామాల వారు అక్కడ చేరి ఉండడంతో వాళ్లను చూస్తూ, అమ్మా, నా చేత పొద్దున గాజులు వేయించుకున్న దుర్గ ఎవరో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఆ దుర్గ ఎక్కడ ఉన్నదో ఉంటే బయటకు రమ్మనమని, అక్కడ ఉన్నవారంతా తననే చూస్తున్నారని, తను అబద్ధం చెప్తున్నానని అనుకుంటున్నారని, రెండు కాసుల ధనం కోసం తను అబద్ధం చెప్పేవాడిని కానని, తను నిజంగానే దుర్గకు గాజులు వేశానని, ఆ గాజులను చూపెట్టమని అడుగుతుంటాడు. అయితే కొంచెం సేపటికే చెరువులో నుంచి రెండు చేతులు పైకి వస్తాయి. అది చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆ చేతులకు ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు గాజులు కనిపిస్తూ ఉంటాయి. చెరువులో నుంచి ఒక చక్కటి శబ్దము కూడా వినిపిస్తూ ఉంటుంది. దుర్గాప్రసాదుతో, దుర్గాప్రసాదు, రోజూ నువ్వు నాకు గాజులు వెయ్యాలనుకుంటున్నావు, అలా ఈరోజు వేశావు. అలాగే ఈ గాజులకు ధనం కూడా మా నాన్నగారైన నరసింహారావుని అడిగి తీసుకోమన్నాను కదా, తీసుకున్నావా అంటూ వినిపిస్తుంది. అది చూసిన ఊరి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఈ గాజులు వేయించుకున్నది నేనే, నేనే దుర్గను అంటూ మళ్ళీ ఆ చేతులు రెండు లోపలకు వెళ్ళిపోతాయి. ఆ మాటలు విని ఊరు ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. నిజంగానే దుర్గారావుకు కనపడింది దుర్గాదేవేనని, అలాగే నరసింహారావు కూడా ఎంతో అదృష్టవంతుడని, అందువలనే నరసింహారావుని తన తండ్రిగా చెప్పుకున్నదని, అతని సమస్యలు తీరేందుకే అమ్మవారు ఆ విధంగా దుర్గాప్రసాదుకు కనపడిందని, దుర్గాప్రసాదు ప్రతిరోజు కూడా తను ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని గాజులను అమ్మవారి ముందు ఉంచుతున్నాడని, ఏ ఆడపిల్లకు గాజులు వేసినా ఆ ఆడపిల్లలో దుర్గమ్మనే చూస్తున్నాడని, ప్రతి వారిని దుర్గా అనే పిలుస్తాడని, అందుకనే అతను గాజులు వాడైనప్పటికీ అమ్మవారిని పట్టుకునే అనుగ్రహము, అమ్మకు గాజులు వేసే అదృష్టము దుర్గాప్రసాద్కు లభించిందని ఇరు గ్రామాల వారు అనుకుంటూ ఉంటారు. అయితే ఇదంతా వింటున్న దుర్గాప్రసాద్ కూడా ఎంతో సంతోషం కలుగుతుంది. తను ఎప్పటి నుంచో అమ్మవారికి గాజులు వెయ్యాలని అనుకున్నానని, ఈ రూపంలో అమ్మ తనకు సాక్షాత్కరిస్తుందని, అమ్మ తన చేత గాజులు వేయించుకుంటుందని తను ఎప్పుడూ అనుకోలేదని, కానీ అయితే మనం నిర్మలమైన మంచి కోరికను కోరుకున్నప్పుడు దైవం మనకు తప్పకుండా అనుగ్రహిస్తుందని దుర్గాప్రసాద్కు అర్థమవుతుంది. ఇదంతా చూస్తున్న నరసింహారావుకు ఆ అమ్మ ఎప్పుడు తనతోనే ఉన్నదని, అయితే ఆ విషయం అతనికి తెలిసేలాగా, అతని సమస్యలు కష్టాలు తీరేలా అమ్మ అనుగ్రహం అతనితో ఉన్నదని అతనికి తెలిపేందుకే గాజులవాడైన దుర్గాప్రసాద్కు తన కూతురునని చెప్తూ తన సమస్యలు తీరేలా, ఆ కుంకుమ భరిణ తన కళ్ళ ముందు పడేలా ఆ అమ్మ చేసినదని, తనను నమ్మిన తన బిడ్డలు కష్టాలలో ఉంటే అమ్మ చూస్తూ ఉండదని, ఏదో ఒక రూపంలో వచ్చి తప్పకుండా సహాయం చేస్తుందని నరసింహారావుకు అర్థమవుతుంది.
తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీ సమస్య ఏదైనా అది నేను తప్పకుండా తీరుస్తాను. నీకు ఎప్పుడు ఏ విధమైన సహాయం కావాలో అది నాకు తెలుసు. అది ఎలా నీకు అందించాలో కూడా నాకు తెలుసు. తల్లి, నువ్వు కోరుకున్నది ఏదైనా అది తప్పకుండా పొందుతావు. నాపై భక్తి విశ్వాసాలతో నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకున్నది అందించే పూర్తి బాధ్యత కూడా నాదే. ఎందుకంటే నాపైన నమ్మకంతో ఉన్న నువ్వు ఏది కోరుకున్నా అది నీకు అనుగ్రహించవలసినది ఒక తండ్రిగా నా బాధ్యతే కదా. బిడ్డ, నిశ్చింతగా ఉండు. నువ్వు కోరుకున్నది తప్పకుండా పొందుతావు అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, సాయినాథుడు మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి దివ్య వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.